Hi, hello, నమస్తే, welcome to our channel. Rajamouli గారి డైరెక్షన్ లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అసలు త్రిబుల్ ఆర్ సినిమా ఒకెత్తు అయితే త్రిబుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ ఒకెత్తు. ఈ సాంగ్ వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయితే అయిపోయింది. ఈ సాంగ్ కి ఆస్కర్ అవార్డు కూడా వచ్చింది. అసలు ఈ సాంగ్ లో ఎన్టీఆర్ గారు అండ్ రామ్ చరణ్ గారి డాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు ఇద్దరు కూడా ఒకరితో ఒకళ్ళు పోటీ పడి మరీ ఈ డాన్స్ చేశారా అన్నట్టు అనిపిస్తుంది. అసలు ఈ సాంగ్ తో అసలు క్రేజ్ అంతా నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది అనే చెప్పొచ్చు. అయితే ఈ సాంగ్ ట్రెండింగ్ లో కూడా నిలిచింది. ఇప్పుడు ఈ ట్రెండ్ కి తగ్గట్టుగానే సేమ్ ఇలాంటి సాంగ్స్ నే ప్లాన్ చేస్తున్నారు కొంతమంది డైరెక్టర్స్. అందులో ఒక సాంగే ఇప్పుడు త్వరలోనే రాబోతున్న వార్ టూ సినిమాలోది. ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ గారి కాంబినేషన్ లో రాబోతున్న వార్ టూ సినిమా ఆగస్ట్ ఫోర్టీన్త్ న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ రిలీజ్ అయితే అవ్వబోతుంది. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్ కూడా నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. అయితే ఇప్పుడు ఈ సినిమాలో నాటు నాటు సాంగ్ లాగానే ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ గారి మధ్యలో ఒక సాంగ్ అయితే ఉండబోతుందంట. ఈ సాంగ్ కి ఒక గ్రాండ్ సెట్ కూడా రెడీ చేశారు. అంతేకాదు, ఈ సాంగ్ కి దాదాపు ఐదు వందల మంది డాన్సర్స్ అయితే వర్క్ చేశారంట. అసలు వీళ్ళిద్దరూ కూడా పోటా పోటీగా డాన్స్ చేశారు. ఈ సాంగ్ అసలు స్క్రీన్ మీద నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని తెలుస్తుంది. సో ఫైనల్ గా ఇద్దరు బెస్ట్ డాన్సర్స్ పర్ఫామ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది తెలియాలి అంటే మనం ఆగస్టు ఫోర్టీన్త్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలాగే యశ్రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ లోనే ఇంకొక సినిమా రాబోతుంది. ఆలియా భట్ గారు అండ్ శర్వరి గారు ఇద్దరి కాంబినేషన్ లో రాబోతున్న సినిమా ఆల్ఫా. ఈ సినిమా లాస్ట్ ఇయరే షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇదొక లేడీస్ స్పై జోనర్ లో అయితే రాబోతుంది. అయితే ఈ సినిమాలో కూడా సేమ్ ఆలియా భట్ గారు అండ్ శర్వరి గారి కాంబినేషన్ లో ఒక స్పెషల్ సాంగ్ అయితే రాబోతుందంట. మరి ఈ ఇద్దరి గ్లామరస్ డాల్స్ అసలు స్క్రీన్ మీద ఎలా కనిపిస్తారు, ఆ సాంగ్ ఎంత క్రేజ్ ని తెచ్చుకుంటుంది అనేది కూడా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది. సో ఫైనల్ గా ఫ్యూచర్ లో ఇలాంటి సాంగ్స్ ఇంకా ఎన్ని వస్తాయి అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.